హాయ్ ఇండియా అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షనర్స్కి అతి ముఖ్యమైన సమాచారం అండి. తప్పక తెలుసుకోవాల్సిన విషయాలు అయితే వీడియోలో చూద్దా చూసేద్దాము. వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షనర్స్ సంబంధించిన సమాచారం అంది. ఆంధ్రప్రదేశ్ సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు లభించే అత్యంత ముఖ్యమైన ప్రయోజనం ఈ additional quantum of pension. So గతంలో మనం దీన్ని కొంత చర్చించుకున్నప్పటికీ కూడా ఈ వీడియోలో ఏక్యూపీకి అవసరమైన ప్రక్రియలు, ముఖ్యంగా ఫ్యామిలీ పెన్షనర్లకు ఈ యొక్క అదనపు పెన్షన్ ఎలా వర్తిస్తుంది అనే అంశాలపైన మరింత స్పష్టతనైతే చూద్దాము, కనుగొందాం. Additional quantum of pension A Q P అంటే ఏమిటి? ఏక్యూపీ అంటే పెన్షనర్లకు వారి వయసు ఆధారంగా లభించే ఒక అదనపు పెన్షన్ ప్రయోజనం. మరి ఇది వృద్ధాప్యంలో ఆర్థిక భద్రతను పెంపొందించడానికి ప్రభుత్వం తీసుకున్న ఒక గొప్ప నిర్ణయం అని చెప్పవచ్చు. మరి ఎవరికి ఎంత వర్తిస్తుంది అంటే ఇది సర్వీస్ పెన్షనర్లు, పనిచేసిన తర్వాత రిటైర్ అయిన వారు మరియు ఫ్యామిలీ పెన్షనర్లు, పెన్షనర్ మరణానంతరం కుటుంబ సభ్యులకు లభించే పెన్షన్ ఇద్దరికీ వర్తిస్తుందన్నమాట. ఎందుకంటే వయసు పెరుగుతున్న కొద్దీ పెన్షన్ మొత్తం కూడా పెరిగేలాగా ఈ క్వాంటం అమలవుతుంది. తద్వారా వృద్ధాప్యంలో పెరిగే అవసరాలకి ఇది తోడ్పడుతుంది. ఐదర్ ఫ్యామిలీ పెన్షన్ అయినా వృద్ధాప్యంలో పెరిగిన ధరలకు ఇది ఉపయోగపడుతుందని అయితే ఇవ్వడం జరిగింది. ఏక్యూపీ రేట్లు వయసు ప్రకారంగా సో డెబ్బై సంవత్సరాలు నిండితే అదనంగా ఏడు శాతము, డెబ్బై ఐదు సంవత్సరాలు నిండితే అదనంగా పన్నెండు శాతం ప్రజెంట్ ఏపీలో ఇస్తున్నది. ఎనభై సంవత్సరాలు నిండిన వారికి అదనంగా ఇరవై శాతము, ఎనభై ఐదు సంవత్సరాలు నిండిన వారికి ఇరవై ఐదు శాతము, తొంభై సంవత్సరాలు నిండితే కనుక ముప్పై శాతము, తొంభై ఐదు సంవత్సరాలు నిండితే ముప్పై ఐదు శాతము, వంద సంవత్సరాలు నిండిన వారికి యాభై శాతం మాత్రమే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ రూపంలో అయితే ఇవ్వడం జరుగుతుంది. మరి సర్వీస్ పెన్షనర్లకు ఏక్యూపీ అనేది ఎలా లభిస్తుంది అంటే సర్వీస్ పెన్షనర్ల విషయంలో ఏక్యూపీ అనేది ప్రక్రియ చాలా సులభం మరియు స్వయంచాలకం. ప్రత్యేక డాక్యుమెంట్స్ అవసరమా అంటే సర్వీస్ పెన్షనర్స్కి ఎటువంటి డాక్యుమెంట్స్ అవసరం లేదు.
సర్వీస్ పెన్షనర్స్ ఎటువంటి ప్రత్యేక డాక్యుమెంట్స్ సమర్పించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వారి డేట్ ఆఫ్ బర్త్ ఆల్రెడీ సిస్టంలో నమోదై ఉంటుంది కాబట్టి ఆ డేట్కి అమలవుతుంది. ప్రక్రియ ఎలా? ట్రెజరీ కార్యాలయం వారి పుట్టిన తేదీ ఆధారంగా అవసరమైనటువంటి ఏక్యూపీ మొత్తాన్ని సిస్టంలో ఆటోమేటిక్గా జమ చేస్తుంది. ఇది ప్రభుత్వం సమకూర్చిన సమాచార ప్రక్రియలో ముందే ఫీడ్ చేసి ఉంటుంది కాబట్టి వారికి అదనపు శ్రమ ఉండదు. సర్వీస్ పెన్షనర్స్కి అయితే యాజ్ యూజువల్గా అప్లికబుల్ అవుతుంది. మరియు ఫ్యామిలీ పెన్షనర్స్ విషయానికి వస్తే ఫ్యామిలీ పెన్షనర్లకు ఏక్యూపీ ఎలా వర్తిస్తుంది అంటే ఇక్కడే అసలు విషయం ఉంది. ఫ్యామిలీ పెన్షనర్ల విషయంలో ఏక్యూపీ పొందడంలో కొన్నిసార్లు ఇబ్బందులు ఎదుర్కోవచ్చు, ముఖ్యంగా పాత కేసుల్లో. ఎందుకు ఇబ్బందులు వస్తున్నాయంటే పాతకాలంలో జారీ చేసిన కొన్ని పెన్షన్ పేమెంట్ ఆర్డర్ పీపీఓలలో పుట్టిన తేదీ, డేట్ ఆఫ్ బర్త్ నమోదు చేయకపోవడం లేదా పూర్తిగా నమోదు కాకపోవడం జరిగింది. ఈ పరిస్థితుల్లో సిస్టమ్కు సరైన డిఓబి సమాచారం లేకపోవడం వల్ల ఫ్యామిలీ పెన్షనర్లు ఏక్యూపీ పొందడంలో సమస్యలు ఎదుర్కొంటున్నారు. మరి సరిచేసుకునే మార్గం ఏంటంటే ఫ్యామిలీ పెన్షనర్స్ తమ డిఓబి, డేట్ ఆఫ్ బర్త్ సరైన పత్రాలతో ధృవీకరించుకోవడం అత్యవసరం. అవసరమైన డాక్యుమెంట్స్ ఇందుకోసం date of birth certificate, Aadhaar card, passport లేదా ప్రభుత్వం జారీ చేసిన ఏదైనా గుర్తింపు పత్రం, నోటరీ ద్వారా ధృవీకరణ. ఈ డాక్యుమెంట్లను ఒక పబ్లిక్ నోటరీ పబ్లిక్ ద్వారా ధృవీకరించబడిన తర్వాత సో వాటిని కార్యాలయంలో సమర్పించాలి. ఏక్యూపీ లభ్యత మీ డిఓబి సరిచేసిన తర్వాతే మీకు ఏక్యూపీ లభ్యత ప్రారంభమవుతుంది. కాబట్టి త్వరితగతిన ఈ ప్రక్రియను పూర్తి చేయడం మంచిది. అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పొందడానికి అనుసరించవలసిన దశలు. ఏక్యూపీ పొందడానికి ఫ్యామిలీ పెన్షనర్స్ అనుసరించాల్సిన సరళమైన దశలు ఇక్కడ ఉన్నాయి. మొదటిది, ట్రెజరీ కార్యాలయాన్ని సంప్రదించండి. మీరు నివసించే ప్రాంతం లేదా మీ పెన్షన్ ప్రపోజల్ అయ్యే ట్రెజరీ కార్యాలయాన్ని సంప్రదించండి. మీ పెన్షన్ పేమెంట్ ఆర్డర్ పీపీఓ మరియు అవసరమైన ఇతర డాక్యుమెంట్లను సమర్పించండి. రెండవది, వయసు ధృవీకరణ. మీ పుట్టిన తేదీని ధృవీకరించడానికి పైన పేర్కొన్న అవసరమైన పత్రాలను అందించండి. డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కానీ, ఆధార్ కార్డు కానీ, లేదంటే పాస్పోర్ట్ కానీ. సో మీ డేటా అంతా సరి సరైన అది అయితే కనుక ఏక్యూపీ ఆటోమేటిక్గా అమలవుతుంది. మూడోది, ఇబ్బందులను ఇబ్బందులపైన ఫిర్యాదు చేయండి. మీ ఏక్యూపీ వాయిదా పడినట్లయితే లేదా సమస్యలు ఎదురైతే వెంటనే పెన్షన్ ట్రెజరీ అధికారులను లేదా సంబంధిత పెన్షన్ శాఖను సంప్రదించి ఫిర్యాదు చేయండి. సమస్యను వివరిస్తూ ఒక రాతపూర్వకమైన అభ్యర్థన ఇవ్వటం మంచిది.
ఏక్యూపీ యొక్క ప్రాముఖ్యత. ఏక్యూపీ అనేది పెన్షనర్ల జీవితంలో ఒక ముఖ్యమైన ఆర్థిక భద్రతా కవచం. ఆర్థిక భద్రత అంటే పెన్షనర్లకు ముఖ్యంగా వృద్ధాప్యంలో ఇది మరింత ఆర్థిక సహాయాన్ని అందించి వారి జీవన ప్రమాణాలను మెరుగుపరుస్తుంది. వయస్సు ఆధారిత పెరుగుదల. వృద్ధాప్యంతో పాటు పెరిగే వైద్య ఖర్చులు మరియు ఇతర అవసరాలకు అనుగుణంగా పెన్షన్ మొత్తం పెరిగే విధానాన్ని ఇది నిర్ధారిస్తుంది. స్వయంచాలక విధానం. సర్వీస్ పెన్షనర్లకు డేటా ఆటోమేటిక్గా అనేది అనుసరించడం వల్ల డాక్యుమెంటేషన్ ఇబ్బందులు తగ్గి వారికి సౌకర్యవంతంగా ఉంటుంది. సూచనలు మరియు సలహాలు, సిఫార్సులు. ఈ ప్రయోజనం అందరికీ సక్రమంగా అందడానికి కొన్ని సూచనలండి. ముఖ్యంగా ఫ్యామిలీ పెన్షనర్లకైతే తక్షణమే తమ పుట్టిన తేదీ, డేట్ ఆఫ్ బర్త్ను, సరైన డాక్యుమెంట్లను సమర్పించి ఏమైనా సమస్యలు ఉంటే పరిష్కరించుకోవాలి, ఆలస్యం చేయవద్దు. రెండవది, ప్రభుత్వానికి పాత పీపీఓ డేటాను సరిచూసుకోవడం ద్వారా ఫ్యామిలీ పెన్షనర్లకు సత్వర ఏక్యూపీ అమలు అయ్యేలాగా చర్యలు తీసుకోవాలి. ఇది పారదర్శకతనైతే పెంచుతుంది. మూడోది, పెన్షనర్లకు అందరికీ మీ పెన్షన్ అకౌంట్ వివరాలు మరియు పత్రాలను నిబంధనల ప్రకారంగా భద్రంగా నిలిపి ఉంచండి. ట్రెజరీ కార్యాలయాల ద్వారా మీ సమాచారాన్ని సమయానుసారం పరిశీలించుకోండి. ఏమైనా లోపాలు ఉంటే వెంటనే సరిచేసుకోండి. ఏపీ సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు ఏక్యూపీ అనేది ఆర్థిక రక్షణను అందించే ఒక అత్యంత ముఖ్యమైన పథకం. సర్వీస్ పెన్షనర్స్ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ ప్రయోజనాన్ని పొందగా, ఫ్యామిలీ పెన్షనర్స్ తమ పుట్టిన తేదీని సరిచేయడం ద్వారా ఈ ప్రయోజనాన్ని సులభంగా పొందవచ్చు. ఈ సమాచారం అందరికీ చేరడం, వివరణాత్మకంగా అవగాహన కల్పించడం మనందరి బాధ్యత. సో మీకు ఈ సమాచారం ఉపయోగకరంగా ఉంటుంది అని అయితే ఆశిస్తున్నాము. తప్పకుండా ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.